ఆవుకి దూడకి పూజ చేసిన తర్వాత అయితే ధాన్యం పోస్తున్నారు. ఇంకా అయితే గుగ్గుళ్ళు ఉడుకుతున్నాయి పొయ్యి మీద. మన అలా వెళ్ళిపోతున్నారు అనమాట సాంబ్రాణి మీదకి. వాళ్ళకి మీద అతకప్పరం వెలిగించిన కోల చాలా బాగా అనిపించింది మాకు చూడడానికి అయితే. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Mee Andhra ammayi. రోజు అయితే గృహప్రవేశం అండి. మామిడాకులతోని ఫ్లవర్స్తోని డెకరేషన్ అయితే చేసేసాము. ఎవరిని అయితే పిలవలేదు, మేమే ఓన్గా చేసుకున్నాము. ఇంటికి అయితే ఇంకా చాలా వర్క్ చేయించాలి అండి. బయట అయితే ఇంకా చాలా వర్క్ ఉంది. ఏంటి అంటే ముహూర్తం బాగుంది, ముహూర్తంలో గృహప్రవేశం చేస్తే బాగుంటుంది అని అన్నారని ఇంక ఇళ్ళలోకి అయితే దిగుతున్నారు. ఫస్ట్ మనం ఇంట్లోకి వెళ్తున్నాము అంటే ఆవుకి దూడకి కంపల్సరీ అయితే పూజ చేస్తామండి. ఆవుకి దూడకి పూజ చేసిన తర్వాత ఈ రెండిటిని ఇంట్లో తిప్పుతారు కదా, మొత్తం ప్రతి ప్లేస్కి తిప్పుతారు, ఇంట్లో ఉన్న ప్రతి ప్లేస్కి. ఎందుకంటే ఆవు లక్ష్మీదేవి స్వరూపంగా చూస్తారండి. ఇంకా వాళ్ళు తిరుగుతుంటే లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నా అన్నంత ఫీలింగ్ వస్తుంది. అది పేడేస్తే ఇంకా శుభశకునం కింద చూస్తారు. అది అయిపోయిన తర్వాత ఇంకా గృహప్రవేశం ఇంట్లోకి వెళ్ళడానికి అయితే అన్నీ సిద్ధం చేస్తున్నారు పంతులు గారు అయితేని. ఏమైపోతుంది అని పంతులు గారు వీళ్ళు అద్దుకుంటున్న ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అయిపోయారు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఎంతో దూరం కదండి, వాకబుల్ డిస్టెన్సే. అలా నడిచి వెళ్తే 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు తీసుకుంటారు, అలా వాళ్ళు వెనకాల వెళ్తూ ఉంటారు. అక్కడ గుళ్ళు ఉంటే ఆ గుళ్ళు కాడ కూడా కొబ్బరికాయలు కొట్టుకుని వాళ్ళు వెళ్తున్నారు. వెనకాల అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు తీసుకుంటారు. ఆడపడుచుకి పర్టికులర్గా డబ్బులు, కళ్ళగుండ అవి కంపల్సరీ అయితే ఇస్తారు. ఆడపడుచులు వెనకాల కంపల్సరీ అవి పట్టుకెళ్తారు. ఏంటి అంటే ఆడపడుచులే ఇంటికి మహాలక్ష్ములు కదా, ఆ వాళ్ళ చేత మళ్ళీ లక్ష్మిని తీసుకెళ్ళినట్టు అలా ఆనందపడతారు అనమాట. లక్ష్మీదేవిని కల్లికుండలో కూడా చూసుకుంటారు చాలామంది. కల్లికుండలో ఏముంటుంది అంటే కల్లి ముంత అని కూడా అంటారండి. అందులో అయితే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయండి. ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఇంకా వెనకాల ఆడపడుచు తీసుకొస్తారనమాట. వీళ్ళు గుమ్మడికాయ కొట్టి ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత వెనకాల ఆడపడుచు వస్తారు కదా, ఆడపడుచుకి అయితే ఇస్తారండి ఆ కల్లికుండ. కల్లికుండలో ఉన్న వాటర్ అది మన వీళ్ళ పట్టుకొచ్చి వాటర్ ఉంటాయి కదండి, అవి 3 డేస్ దాకా ఇంట్లో అలాగే ఉంచుతారు. ఆ 3 డేస్ తర్వాత వాటితో అయితే కల్లికుండలో బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, దాంతో అయితే లక్ష్మీ చారు కాస్తారండి. 3 డేస్ తర్వాత ఆ వాటర్తో కలిపి ఆ కల్లికుండను అయితే చాలా జాగ్రత్త తీసుకొస్తారు. కొత్త బట్టలు కూడా పెడతారనమాట, లక్ష్మీదేవికి పెట్టినట్టు అనమాట. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది కదండి. ఈ రోజైతే వీళ్ళ కల తీరిపోయింది. మనం ఎన్ని కష్టాలు పడినా సరే ఇంకా మన సొంత ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఆ కష్టాలన్నీ మర్చిపోతాంలేండి. ఇప్పుడైతే వచ్చిన వాళ్ళందరూ ప్రతి గదిలోకి వెళ్ళొస్తారండి. పట్టుకొచ్చిన వస్తువు వాళ్ళు ఏం తెచ్చినా సరే. ఆడపడుచులు మ్యాక్సిమం నిప్పులు కూడా తెస్తారు. ఆ నిప్పులు ప్రతిదీ ఇంకా ఇంట్లో ఉన్న ప్రతి చోటికి వెళ్ళి బయటకు వస్తారనమాట. ఇక్కడైతే ధాన్యం పోస్తున్నారు. ధాన్యం మీద కళ్ళుకుండా వాటర్ బిందెలు తెచ్చారు కదా, ఆ బిందెలు అయితే పెడతారు. 3 డేస్ ఇవి అలాగే ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే మొత్తం ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఏమో ఆడపడుచులు పొయ్యి అరేంజ్ చేస్తున్నారు అనమాట. మొత్తం ఇసుకేసేసి కింద ఇటుక అయితే పసుపు రాసేసి బొట్లు పెట్టేస్తున్నారండి. మొత్తం 16 ఇటుకలు అయితే తెచ్చారు వీళ్ళు. ఇంకా ఆడపడుచులే పొయ్యి అరేంజ్ చేస్తారు. ఇంకా పొయ్యి మీద పాలు పొంగేదాకా ఆడపడుచులదే బాధ్యత అన్నమాట. ఇంకా వాళ్ళ ఇంకా నిప్పులు తెస్తారు కదా, వాళ్ళు తెచ్చి నిప్పులు రాజేయడానికి వాళ్ళ అవస్థ అవస్థేనండి. ఇంకా వీళ్ళైతే తాంబూలం పెట్టేసి వెళ్ళిపోతారు. కానీ ఈ నిప్పులతోని అగ్గిపుల్లలు వెలిగించరు కదా, నిప్పులతోనే మొత్తం మంట అయితే వెలిగించాలి. కడకి సాధించారులేండి, పొగ అయితే మంట వచ్చింది. ఇంకా పాలు అయితే పెట్టేశారనమాట పొయ్యి మీద. పాలు అలా మండుతూ ఉంటే ఇంకా అక్కడైతే వాస్తు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంది. తర్వాత చాలాసేపటికి ఇంకా పాలు పొంగడం స్టార్ట్ చేసింది. ఇంకా 3 సార్లు అయితే పాలు పొంగిన తర్వాత అండి ఇంట్లో వాళ్ళైతే వచ్చి ఒక్కొక్కరుగా బియ్యం అయితే వేస్తారు అందులో సీరన్నం వండడానికి. తర్వాత అయితే ఇంటి ఆడపడుచులు వాళ్ళందరూ కూడా వేస్తారండి. ఇంకా అందరూ వేసిన తర్వాత ఇంక సీరన్నం అయితే ఉడుకుతూ ఉంటుంది. ఓ పక్కనైతే పూజ అయితే జరుగుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే లాస్ట్కి కంప్లీట్ అయిపోవడానికి వచ్చింది. వాస్తు పూజ అన్నీ కూడా చేయించుకుంటున్నారు కదా, కొంచెం టైం పడుతుంది. ఇలాగ సీరన్నం అయితే ఉడుకుతుంది. తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాత తీసుకొచ్చి ప్రసాదం అయితే పెడతారు దేవుడికి. సీరన్నం కాకుండా ఇంకో ప్రసాదం అయితే చేస్తారు పంతులు గారు రవ్వతోని. రవ్వ ఉండ చేస్తాం కదా, అదేంటంటే డ్రై ఫ్రూట్స్ గట్రా బాగా వేసి బాగా చేస్తారు. మేము ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం పెడతారు. ఇంకా అయితే గుగ్గుళ్ళు ఉడుకుతున్నాయి పొయ్యి మీద. మనకి సీరన్నం ఎలా వండుతామో గుగ్గుళ్ళు కూడా కొత్త ఇంట్లో వండుతారు. ఇంకా ఇవి అయితే 2 గదులు వచ్చినాయండి. 2 గదులు, ఫ్రంట్ కిచెను. ఇది మొత్తం 2 సెంట్లున్నర అని చెప్పాను కదా. పెద్ద పెద్ద గదులేం కాదు, ఏంటంటే సింపుల్గా ఫ్యామిలీ చిన్నదే కదా, అలా సరిపోతుంది వాళ్ళకైతేని. వీళ్ళు చుట్టాలు హడావిడి ఎక్కువైపోద్ది కదా, మనకి ఏదన్నా సందర్భం వచ్చింది అంటే ఇంకా రిలేటివ్స్తో సందడి సందడి కింద ఉంటుంది. ఇంట్లో కొత్త ఇంట్లో అయితే 9 సార్లు మణిదీప వర్ణన చదువుకుంటే చాలా మంచిదంటండి. వాళ్ళ అమ్మాయి అయితే మణిదీప వర్ణన 9 సార్లు చదివారు. తర్వాత వంటల దగ్గరికి వస్తే బూరెలు అయితే చాలా బాగా కుదిరాయండి, టేస్ట్ అయితే అదిరిపోయినాయి. కార్తీక మాసం కదండి, ఇంకా చాలామంది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినరు, ఇంకా అలాగే వండించారు వంటలు కూడా. ఒక్క పన్నీర్ కూరలో అయితే ఉల్లిపాయ వేశారు కానీ ఇంకా కనమానిట్లు ఎక్కడ కూడా ఉల్లిపాయ వేయలేదు. వంటలు కూడా వీళ్ళ రిలేటివ్సే వండారు, చాలా బాగా కుదిరినాయి అనమాట వంటలు అయితేని. పన్నీర్ కూర అయితే చాలా బాగుంది. మనకు అలాంటి పట్టింపులే ఉండాలండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదని అన్నీ తినేస్తాం మనం. ఇంకా భోజనాలు అడవడైతే అయిపోయాయి కానండి, సాయంత్రం దుర్గమ్మ కథ అయితే స్టార్ట్ చేశారండి. ఎప్పుడు పూర్తిగా వినలేదు, ఫస్ట్ టైం అయితే పూర్తిగా విన్నానండి. ఈ కథ అయితే మా ఊళ్ళో వాళ్ళే చెప్పారు. ఎప్పుడు మ్యాక్సిమం ఊళ్ళో కథ చెప్తున్నారంటే మా వాళ్ళే చెప్తారు, మా ఊరు వాళ్ళని కాదు కానండి. కథ చెప్తుంటే నిజంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుందండి వీళ్ళు కథ చెప్తుంటేని. ఎప్పుడు పూర్తిగా వినలేదు కదా, నాకు తెలియలేదు. ఈ రోజు అయితే పూర్తిగా విన్నాను. కథ అయితే చాలా అద్భుతంగా చెప్పారండి. దుర్గమ్మకు సంబంధించిన వస్తువులు, కథకు సంబంధించిన వస్తువులు అయితే ఆ పెట్టెలో ఉంటాయండి. ఆ పెట్టె వాళ్ళ మీదకైతే దుర్గామాత వస్తారండి. ఆవిడ వచ్చినప్పుడు ఆవిడని ఆపడానికి ఒక్క నలుగురు ఐదుగురు కాదండి, ఒక ఆరుగురు ఏడుగురు వెళ్ళి ఆపలేకపోతున్నారు ఆ పెట్టట్టుకున్న అతన్ని. అతను ఎంత సన్నంగా ఉన్నారో చూడండి. అతను మామూలుగా ఉంటే నిజంగా వాళ్ళు ఇంత ఈజీగా ఆపేయగలరు. దుర్గమ్మ రావడం వల్ల ఇంకా అసలు వాళ్ళు ఆపేయడానికి అసలు కుదరట్లేదు. ఇంకా సాంబ్రాణి వేస్తుంటే అమ్మ అలా వెళ్ళిపోతున్నారు అనమాట సాంబ్రాణి మీదకి. నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి ఆ మూమెంట్ అయితేని. ఇంకా పెట్టు అయితే వదలట్లేదు. ముందు ఆవిడ శాంతించిన తర్వాత ఆ పెట్టు అయితే వదులుతారు. ఆవిడ శాంతించడానికి మొత్తం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఆవిడ శాంతిపరచడానికి. లాస్ట్గా అయితే శాంతపరిచిన తర్వాత అయితే ఆవిడ అయితే పెట్టు వదులుతారు. అప్పుడే మనం కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళగలం. అప్పుడు దాకా ఇంకా పెట్టిని ఎంతమంది పట్టుకుని లాగినా అస్సలు రాదండి. ఆవిడకి ఆవిడ వదిలేయాలి తప్ప ఇలా కష్టపడి లాగుతున్నారు కానీ నిజంగా అయితే పెట్టి రావట్లేదు. మా వాళ్ళు అయితే ధూపం వేసి హారతి ఇచ్చి ఇంక దిష్టి తీసి అలా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కొబ్బరికాయలు కొడుతున్నా సరే వదలలేదు. లాస్ట్గా ఆవిడ కొంచెం శాంతించారనమాట. ఇంకా పెట్టె అయితే వదిలేశారు, ఆయన లోపలికి తీసుకెళ్ళిపోయారు. తర్వాత ఏంటంటే మొత్తం వచ్చిన చుట్టాలందరికీ ఆశీర్వాదం ఇస్తారనమాట. అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నారు ఆ నెమలి కుచ్చుతోని. పాటలు పాడుతూ దుర్గమ్మ ఆశీర్వాదం కింద అందరికీ ఇస్తారనమాట. అందరూ ఇంకా వరుస పెట్టి ఆశీర్వాదాలు తీసుకుంటారు. లోపలికి అయితే నేను వెళ్తున్నాను అనమాట. ఏం చేస్తున్నారో పెట్టి పట్టుకునని. ఇంట్లోకి అయితే ఇలా ఇదో గది అదో గది కిచెన్ అండి, చిన్నది 2 సెంట్లున్నర అని చెప్పాను కదా. దుర్గమ్మ కథ కదండి. వెంకన్న బాబుకి అయితే కోల కూడా ఉంటుంది. ఆ కోల అయితే వాళ్ళు లోపల సిద్ధం చేస్తున్నారు. నేను నార్మల్గా వెళ్ళి ఇంకొచ్చాను. ఇంకా కోల రెడీ చేస్తున్నారు వాళ్ళు అయితే లోపల. ఇంకా అయితే అందరూ చుట్టాలందరూ ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నారు వరుసగా పెట్టి. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం ఇంటి గల వాళ్ళైతే ముందు కూర్చుని దండం పెట్టుకుంటారు. అది లాస్ట్ దుర్గమ్మ వస్తే ఆవిడకైతే కిరీటం అనమాట. అందరూ లోపల దండం పెట్టుకున్న తర్వాత అమ్మ అంతా బాగా జరగాలి అని దండం పెట్టుకున్న తర్వాత బయట అయితే అమ్మవారి ఫోటో ఇలా అరేంజ్ చేసి అక్కడ దీపం పెడతారు. దీపం పెట్టి ఇంకా లాస్ట్ మనకి కథ అయ్యే వరకు ఆ దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇక్కడైతే వెంకన్న బాబుకు కోలకి రెడీ చేస్తున్నారండి. తన మీదకైతే వెంకన్న బాబు వస్తారనమాట. ఇంకా స్టార్టింగ్ అయితే అలా కోల వెలిగించి తను అలా చూస్తూ ఉంటారు. కొంచెం సేపటికైతే తనకే తెలియకుండా శక్తి అయితే తనలోకి వస్తుంది. వెంకన్న బాబు వచ్చిన తర్వాత అందరికీ ఇంకా ఆయన చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంకా ఆయన బయటికి రానంటున్నారు. ఇంకో ముందున్న వ్యక్తి లాగుతున్నా సరే ఆయన రానంటున్నారు. ఆయన మొహం చూస్తుంటే నిజంగా వెంకన్న బాబు మన ముందున్నట్టు అనిపించింది. ఎంత బాగా చేశారంటే అంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది మాకు. ఇంక నాలుక మీద ఆత్కప్పురం వెలిగించుకుని ఆ కోల పట్టుకుని ఆయన అలా చూస్తుంటే నిజంగా గూస్ బంప్స్ మూమెంట్ అండి అది నిజంగాను. తర్వాత ఎంతసేపటికి అందరూ ప్రయత్నిస్తున్నారు, ఇంకా ఆయన అయితే ఇంట్లోంచి రావట్లేదు. లాస్ట్కి చాలా అంటే చాలా కష్టపడ్డారు ఆయన బయటకు తీసుకురావడానికి. ఎందుకంటే ఆ కోలతో దుర్గమ్మాతకి హారతి ఇస్తారనమాట. ఇంక వీళ్ళందరూ ఇప్పుడు కష్టపడి తీసుకొచ్చారనమాట వెంకన్న బాబుని. తీసుకొచ్చి అక్కడ దుర్గమాతకి అయితే ఇంకా హారతి చూపిస్తున్నారు.
చూపించిన తర్వాత కథ అయితే స్టార్ట్ చేస్తారండి. కథకైతే ముందు వెంకన్న బాబు అయితే ముందు సంతోషంతో నాట్యం చేస్తారనమాట కథ వాళ్ళతోని. అది జరిగిన తర్వాత కథ అయితే స్టార్ట్ అవుతుంది.
కాకపోతే కథ స్టార్టింగ్లోనే ఆదిశక్తి లోకాలను ఎలా పుట్టించింది, ఆదిశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరికి తల్లి ఎలా అయింది, వాళ్ళకి జన్మని ఎలా ఇచ్చింది, ఆ స్టోరీ అంతా ఉంటుందండి.
దుర్గ కథ తెలిసిన వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమైపోతుందిలేండి. ఇక్కడైతే మాకు మొత్తం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ వేషాలు వేసుకుని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట మొత్తం వీడియో. అది నేను చెప్పాలనుకుంటున్నది అయితేని చాలా బాగా అంటే మాకు చాలా బాగా వివరించారు, తెలియని వాళ్ళకి చాలా బాగా అర్థమయ్యేలాగా. తర్వాత అయితే దుర్గమ్మ కథ తర్వాత శ్రీనివాస కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుందండి. శ్రీనివాస కళ్యాణంలో ఏంటి అంటే విష్ణువు ఎలా భూలోకానికి వెళ్ళాడు, శ్రీనివాసుడి కింద ఎలా మారారు, లక్ష్మీదేవి పద్మావతి అమ్మవారు అవతారం ఎలా ఎత్తింది, అదంతా స్టోరీ అండి. తర్వాత ఏంటంటే శ్రీనివాసుడు వకుళమాతకి దొరకడం, ఆ వకుళమాత అమ్మవారు పద్మావతి అమ్మవారికి శ్రీనివాసునికి కళ్యాణం చేయడం, అదంతా మంచిగా అనిపిస్తుంది అని కథ వింటుంటేని. తర్వాత ఏంటి అంటే వీళ్ళ మధ్య మధ్యలో మనకి ఇంట్రెస్టింగ్ ఉండేలాగైతే చాలా బాగా యాక్షన్ చేశారండి. కొంచెం కొంచెం కామెడీ సీన్స్ కూడా యాడ్ చేశారు మనకి ఇంట్రెస్ట్గా అనిపించేలాగా. అక్కడ వాళ్ళు కూడా ఎవరు పడుకోలేదండి, అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా విన్నారనమాట కథ. మార్నింగ్ 5 అయ్యింది మొత్తం అయ్యేసరికి, కానీ అందరూ అలాగ మెలకుగానే ఉన్నారు. మధ్యలో బామ్మతోని కామెడీ కూడా చేస్తున్నారు. తర్వాత అయితే లాస్ట్కి వచ్చిందని కథ అయితే దుర్గమాతని పిలుస్తున్నారనమాట. వాళ్ళు పిలవడం కూడా చాలా బాగుందన్నమాట వినటానికి. తర్వాత దుర్గమ్మ వచ్చిన తర్వాత దుర్గమ్మ అయితే మొత్తం నాట్యం చేస్తారనమాట, అటు ఇటు తిరిగి. అది చూసారా వాళ్ళు అలాగా ఫైర్ అలాగ పెడుతుంటే వాటి మించి కట్టే వెళ్తుంది. చాలా బాగా అనిపించింది మాకు చూడడానికి అయితే, చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. గూస్ బంప్స్ మూమెంట్ కూడా అది నిజంగాను. వాళ్ళు చేస్తుంటే ఆవిడ అలా డ్యాన్స్ చేస్తుంటే దుర్గమాత అవతారంలో మాకైతే చాలా బాగా అనిపించిందండి.
అయ్యా రవిచంద్ర శాంతించమ్మా. అమ్మా కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. తల్లి వెనకల తల్లి
గోవిందా.
అదే. అమ్మా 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 అమ్మా.
అయితే నిజంగా చాలా బాగా చెప్పారండి. మీకు ఎవరికైనా ఇలా కథ చెప్పించుకోవాలి అని ఉంటే ఒకవేళ వాళ్ళ నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వండి మీకు ఇంట్రెస్ట్ ఉంటేని. ఇంకా అయితే ఈ రోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. గృహప్రవేశం ప్లస్ సాయంత్రం దుర్గమ్మ కథ ఇంకా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా లాస్ట్ అయితే దుర్గమాతని కూర్చోబెట్టి అందరూ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఆవిడ కాళ్ళు అయితే కడిగి ఆ నీళ్ళు నెత్తి మీద జిమ్ముకుని చాలా సంతోషపడతారండి. ఆ దుర్గమ్మ అమ్మవారిని కాళ్ళు కడిగినంత ఆనందపడతారు. ఆయన కూర్చోబెట్టుకుని అలా కాళ్ళు కడిగి మీద నీళ్ళు జిమ్మించుకుని. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.